హాయ్ అందరికీ.
హాయ్.
ఏం చేస్తున్నారు రా అందరూ?
రాసుకుంటున్నాం.
అబ్బా, ఏ క్లాస్ నువ్వు? ఆగా ఆగా, నా చెయ్యి. ఇప్పుడు నువ్వు ఏ క్లాసు?
Inter first year.
ఈమె ఇంటర్ ఫస్ట్ ఇయర్. ఆయన ఏ క్లాసు?
Fourth.
Akhil, ఆయన పేరు అఖిల్, ఫోర్త్ క్లాస్. శారద, ఏ క్లాస్ అమ్మా? 10th class ఆమె. ఇక్కడ ఏముంది, ఈమె పేరు పండు, ముద్దు పేరు ఈమె పేరు పండు. ఒకసారి హాయ్ చెప్పమ్మా.
హాయ్.
ఏ క్లాస్ అమ్మా?
Ninth.
Ninth class. ఇప్పుడు ఫుల్ హోంవర్క్ రాసుకుంటున్నారు. హోంవర్క్ ఇచ్చిండ్రు స్కూల్లో, హోంవర్క్ చేసుకుంటున్నారు అందరూ. స్కూల్కి నుంచి వచ్చారు అనుకో, ఇంకా సాయంత్రం అయింది అనుకో, ఇక తిన్న తర్వాత ఇక ఫుల్ వర్క్.
సగం ఆపుకుంటున్నా దేవుడు. ఫుల్ వర్క్.
చదువు అన్నప్పుడు సంతోషం, వాళ్ళకు సంతోషం, సంతోషం. షారా, ఓ షారా, ఇప్పుడు మీకు సంతోషం ఉందా లేదా? ఇప్పుడు ఏది యథార్థమైంది? ఇప్పుడు యథార్థంగా చదువుకుంటున్నారు. ఓకే.
Bye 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 bye.
కాదు, ఒక వీడియోలో కూడా
ఏ ఇక్కడ చెప్పు, ఇక్కడ చెప్పు.
Inter first year.
ఎవరు? అంత సీన్ లేదులే.
ఒకసారి నాకు చెప్పు, నాకు చెప్పు, నాకు చెప్పు. నేను Degree last year.
డిగ్రీ లాస్ట్ ఇయర్ అను.
ఏ డిగ్రీ లాస్ట్ ఇయర్ అదే ఏ ఫైనల్స్ అంటారు అబే.
ఫైనల్స్.
ఫోర్త్ క్లాస్ బే నువ్వు.
ఫోర్త్ క్లాస్ కాదు, inter degree last final year.
Butterfly butterfly where are you going?
అమ్మ
పిల్లలు విడగొట్టారు.
ఇది బాగుందా మీకు? ఒకసారి చూడండి ఊపమ్మ.
హాయ్.
కొనుక్కోమని టిక్ టాక్లో పెడుతుంది.
మస్తుంది కదా ఇది.
అది ఊరికే అట్లా ఎక్స్ప్లెయిన్ చేయదు.
మస్తు మంది తెచ్చుకుంటాను హాస్టల్లో.
ఈమె రైటింగ్ చూడు ఎట్లా ఉంది. ఉండను ఉండను, చూపిస్తా.
Super, wow, very nice.
ఎట్లా ఉంది రైటింగ్?
గలీజ్.
అరే ఇట్లా చూపెట్టా కొంచెం ముక్కు ఇట్లా చూపెట్టా.
బ్యూటిఫుల్.
మేము రైటింగ్ ఇట్లా ఉంది. మా పండు రైటింగ్ చూడండి ఎట్లా ఉందో. ఎట్లా ఉంది మా పండు రైటింగ్.
ఇట్లాంటి ఆరెంజ్ కలర్ స్కెచ్
ఎట్లా ఉంది?
ఆరెంజ్ కలర్
కాదు, నువ్వు రైటింగ్ మంచిగా రాయడానికి నేర్చుకోవచ్చు కదా.
నాకు రాదు.
ఎంత మంచిగా చెప్పు అట్లనే రాస్తుంది రైటింగ్.
మళ్ళీ
తీసుకురా బొమ్మ.
భలే స్టైల్ పడుతుంది మా పండు అయితే.
దిగదు చల్లగా మళ్ళీ అయితే గరం పెట్టద్దు.
ఓకే, మా షారా, షారా ఇది
ఏడ పిల్ల ఎడబడదని తెత్తు.
లేదా?
చూడమ్మా, హాయ్ ఒకసారి నీ రైటింగ్ ఒకసారి చూపెట్టమ్మా.
లేదు.
ఇక్కడ మళ్ళీ ఒకసారి చూ. 10th class writing ఏ మామూలుగా ఉంది, మంచిగా రాయడానికి నేర్చుకోవాలి.
అఖిల్ రే.
ఇగో
ఎంత వచ్చింది?
మా రాణిది, రాణి రైటింగ్ చూపెట్టరు నీది. ఇంటర్ ఫస్ట్ ఇయర్ మాది రైటింగ్. ఒక్కసారి మా రాణిది రైటింగ్. మా పెద్ద పాప.
అమ్మా
ఓకే, బాగుంది,
ఎడబడ్డది.
మా నాయ వాళ్ళు చూపిస్తారు.
బాగుంది రైటింగ్. రైటింగ్ ఫస్ట్ ఎట్లుండే నీ రైటింగ్?
ఫస్ట్ ఇట్లుండే.
ఇట్లుండేవాడు.
ఇగో ఇక్కడ ఉంది, ఇగో ఇక్కడ ఉంది. ఫస్ట్ రైటింగ్, ఫస్ట్ రాసిన రైటింగ్ స్టార్టింగ్ ఇది రైటింగ్ స్టార్టింగ్ అది సూపర్ ఉంది రైటింగ్, బాగుంది.
అనుకుంటున్నా వస్తున్నాను.
Thank you,
okay, నాకు మన నలుగురు పిల్లల, మా పిల్లలు అంటే మా పెద్ద పాపదే మంచి రైటింగ్ ఉంది, బాగుంది రైటింగ్.
thank you daddy.
ఇక మావాడున్నాడు, ఇక మావాడే ఓ జర్ర కొంచెం కేలు కథ ఉండదు.
చూసుకొని హ్యాండ్ రైటింగ్ ఎట్లా వచ్చిందో. ఖాళీ పీలి కేల్ కథం.
వాని రైటింగ్ చూడు, చెత్త చెత్త రాసిన రైటింగ్. ఏం రైటింగ్ రా భయ్, బాగుంది రైటింగ్, బాగుండదు, మంచిగా రాయడు. ఇక ఎట్లా ఉంది అని ముఖం లాగా ఉంది రైటింగ్. కన్నా నువ్వు రైటింగ్ మంచిగా రాయడానికి నేర్చుకోవాలి.
కన్నా
ఇది ఇలా ఉంది.
bye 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 guys.
వీళ్ళు సాయంత్రం అయిందనుకో ఇక బుక్కులు చేతిలో పట్టుకుంటారు, ఇంట్లో కూర్చుంటారు, మంచిగా రాసుకుంటూ కూర్చుంటారు ఇక అందరు.
Bye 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 bye
Bye
పండు
bye
bye.
bye
సారా నువ్వు చెప్పు. ఇగో.
bye bye, see you tomorrow.
bye. మన body first temperature,
Hi friends, ఇక్కడ చూడండి మా డాడీ మా అక్క వాళ్ళ హ్యాండ్ రైటింగ్ అందరూ చెక్ చేస్తుండు.
ఫస్ట్ టెంపరేచర్, తర్వాత వచ్చి పల్స్ రేట్, తర్వాత వచ్చి రెస్పిరేషన్, బ్లడ్ ప్రెషర్.
అక్క చెప్తుంది, ఎక్స్ప్లెయిన్ చేస్తుంది.
BP అంటే ఏంటిది తెలుసా? బ్లడ్ ప్రెషర్ అనమాట. టెంపరేచర్ అంటే ఏంటిది? మనకి ఫీవర్. టెంపరేచర్ అంటే ఏంటి? మనకి టెంపరేచర్, నార్మల్ టెంపరేచర్ ఎంత ఉండాలి?
ఒకసారి అందరు హాయ్ చెప్పండి.
98.6.
హాయ్ చెప్పు.
హాయ్
షారక్క హాయ్ చెప్పు.
hi hi.
hi. మా పిల్లలు రాస్తున్నారు, వాళ్ళ రైటింగ్ ఎట్లా ఉందో నేను అప్పుడప్పుడు చెక్ చేస్తుంటా. రైటింగ్ బాగాలేదనుకో దెబ్బలే ఇక, అంతే ఇక. అట్లని చెప్పేసి అని మా పెద్ద పాపది రైటింగ్ మంచిగా లేకుండే స్టార్టింగ్లో, ఇప్పుడు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా జర మంచిగా రాస్తుంది, మంచిగా మంచిగా.
ఎంత ఉండాలి నార్మల్ టెంపరేచర్ అంటే 98.6 డిగ్రీస్ ఫారెన్హీట్ అనేది ఉండాలి టెంపరేచర్, వేడి.
ఓకే మరి సరే మళ్ళా.